Hi అండి, నేను Shameela and welcome back to my cooking channel Shameelas Kitchen. ఈరోజు నేను garelu ఎలా చేయాలో చూపించబోతున్నానండి. నేను చెప్పిన విధంగా మీరు garelu చేస్తే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి garelu అనేవి. ఇవి మార్నింగ్ టైం టిఫిన్లోకి అయితే చాలా బాగుంటాయండి. ఈ వీడియోలో నేను గారెలతో పాటు కొబ్బరి చట్నీ ఎలా చేయాలో కూడా చూపించబోతున్నాను. ఈ వీడియోలో నేను కొన్ని టిప్స్ కూడా చెప్పబోతున్నానండి, కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా మినపప్పుని నానబెట్టుకోవాలి. నేను పొట్టుతో తీసుకున్నానండి పప్పు, లేదంటే పొట్టు లేకుండా ఉండే మినపగుళ్ళైనా వేసుకోవచ్చు. ఈ పొట్టు మినపప్పు అయితే 6 గంటలు నానబెట్టుకోవాలండి. పొట్టు లేకుండా మినపగుళ్ళు అయితే 4 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈలోపు కొబ్బరి చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ఒక మిక్సీ జార్లో కొబ్బరి ముక్కల్ని వేసుకున్నానండి. ఒక కొబ్బరికాయనైతే తీసుకున్నాను నేను. అందులోకే ఒక 5-6 పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇందులోకి కొన్ని పచ్చిశనగపప్పు నానబెట్టినవి వేసుకుంటున్నాను. 3 గంటలు నానబెట్టానండి. ఇది ఒక 3 టీ స్పూన్ల దాకా ఉంటుంది. దీన్ని కూడా ఇందులో వేసుకుంటున్నాను. దాంతోపాటే 4 చిన్న అల్లం ముక్కల్ని కూడా వేసుకోవాలి. 2 కరివేపాకు రుబ్బల్ని కూడా ఇలా ఆకులు నీట్గా వాష్ చేసుకుని వేసుకుంటున్నాను. కరివేపాకు అనేది స్కిప్ అయినా చేయొచ్చండి, అంటే ఇది వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. అలాగే 4 వెల్లుల్లి రేకల్ని కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మూత పెట్టుకుని మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా వద్దండి, కొంచెం బరకగా ఉంటేనే బాగుంటుంది. చూసారా, ఇలా అయితే గ్రైండ్ చేసుకున్నాను. గారెల్లోకి ఇడ్లీలోకి ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. దీనికి పైన తాలింపు కోసం నేను ఆయిల్ తీసుకుని అందులో కొన్ని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఈ 3 కూడా కొంచెం ఫ్రై చేసుకుని అందులో చివరిగా కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకున్నానండి. ఈ తాలింపులోకి వేసుకోవాలనుకుంటే సాయి మినపప్పును కూడా వేసుకోవచ్చు. అంతేనండి, వేడిగా తాలింపు అయితే రెడీ అయిపోయింది. చట్నీలోకి తాలింపు వేస్తేనే రుచిగా ఉంటుంది. చూసారా చూడ్డానికి ఎంత బాగుందో. ఇంకా దీన్ని సైడ్న పెట్టుకుని ఇంకా garelu చేసే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం ఒక గిన్నె తీసుకుని అందులో సన్నగా కట్ చేసిన 3 ఉల్లిపాయలని వేసుకోవాలి. ఒక చిన్న అల్లం ముక్కని కూడా ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. అలాగే ఒక 3 వరకు పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసుకుని తీసుకున్నాను. కరివేపాకండి, అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర, ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. అంటే ఇలా కలుపుకుంటే ఏంటంటే ఉల్లిపాయలు అనేవి సాఫ్ట్గా అవుతాయి. ఇవన్నీ కూడా ఇలా కలుపుకున్న తర్వాత సాల్ట్ వేసుకుంటున్నానండి, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా. అలాగే ఉప్మా నూకండి, కరాచీ నూక అంటారు కదా, అది ఒక 3 టీ స్పూన్ల దాకా వేసుకుంటున్నాను. ఇది వేసుకుంటే ఏంటంటే garelu కరకరలాడుతూ వస్తాయి. నెక్స్ట్ గ్రైండర్లో రుబ్బుకున్నానండి పిండిని. మిక్సీలో అయినా వేసుకోవచ్చు. పప్పుని గ్రైండర్లో రుబ్బితే garelu మెత్తగా వస్తాయి. మిక్సీలో రుబ్బుకుంటే ఒక పావు టీ స్పూన్ సోడాని కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఇలా కలుపుకుని రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ garelu అయితే ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం స్టవ్ మీద ఆయిల్ని పెట్టుకున్నానండి డీప్ ఫ్రై కోసం. నెక్స్ట్ ఒక కవర్ తీసుకుని అందులో కొంచెం గారెల పిండిని తీసుకుని ఇలా ఒత్తుకోవాలి. ఇది చాలా ఈజీ మెథడ్ అండి. అంటే garelu చేయడం రాని వాళ్ళు కూడా ఇలా వేసుకుంటే బాగా వస్తాయి garelu.
బాగా ఎక్స్‌పీరియన్స్ ఉన్న వాళ్ళైతే చేత్తోటే డైరెక్ట్ వేసేస్తారు. బట్ ఇలా కవర్ మీద వేసుకుంటే garelu రౌండ్ షేప్‌లో వస్తాయి. నేను ఇలా ఒక్కొక్కటిగా అన్నీ వేసుకుంటున్నానండి. వీటిని ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ garelu మనం ఇంకా బాగా క్రిస్పీగా ఉండాలి అనుకుంటే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఆయిల్‌లో నుంచి తీసేసి మళ్ళీ ఇంకొకసారి డబుల్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. కానీ మనం కరాచీ నూకను వేసాం కదా! కరకరలాడుతూ ఒక్కసారి ఫ్రై చేస్తేనే వచ్చేస్తాయి. ఇంకా క్రిస్పీగా కావాలనుకుంటే డబుల్ ఫ్రై చేసుకోండి. వీటిని హై ఫ్లేమ్ మీద పెట్టి ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నాకైతే 10 నిమిషాలు పట్టిందండి. మంచి కలర్ అయితే వచ్చాయి. వీటిని ఒక ప్లేట్‌లోకి అయితే తీసుకుంటున్నాను. మీకు ఈ లైటింగ్ వల్ల సరిగా కనిపించట్లేదు కలర్, కానీ ఇవైతే చాలా బాగా వచ్చాయండి. మీకు ఒకవేళ పొద్దున్నే పిండి రుబ్బడానికి టైం లేదు అనుకుంటే రాత్రి పిండి రుబ్బుకుని ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకుని పెట్టుకున్నా కూడా చాలా బాగుంటాయండి. తేడా అయితే ఏం రాదు టేస్ట్‌లో. అయితే ఆనియన్స్‌ని మాత్రం వండడానికి ఒక 10 నిమిషాల ముందే యాడ్ చేయండి. లేదంటే పిండి పల్చగా అయిపోతుంది. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్‌ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఒక గారెనైతే కట్ చేసి చూపిస్తున్నాను. పైన చాలా క్రిస్పీగా ఉంది. లోపలైతే చాలా సాఫ్ట్‌గా ఉంది. చాలా బాగుంది. ట్రై చేయండి. Thank you for watching.